ఒక ప్రబలమైనటువంటి శక్తిగా రాష్ట్ర రాజకీయాలు కాదు, తెలంగాణ రాజకీయాలు కాదు, భారతదేశ రాజకీయాల్లోనే ఒక ప్రబలమైనటువంటి శక్తిగా మన పార్టీ ఉంది. ఇవాళ దేశంలో ఏ పార్టీకి లేని అరుదైనటువంటి గౌరవం, అరుదైనటువంటి ఖ్యాతి మన పార్టీకి ఉంది. ఎందుకంటే ఈ గులాబీ జెండా పుట్టిందే తెలంగాణ తేవడం కోసం. పద్నాలుగేళ్ళు పోరాటం చేసి తెలంగాణ తెచ్చింది. తెచ్చిన తెలంగాణలో పది సంవత్సరాలు బ్రహ్మాండంగా కష్టపడి పనిచేసి తెలంగాణ దేశంలోనే రోల్ మోడల్గా తీర్చిదిద్దినటువంటి పార్టీ మన పార్టీ. ఆ ఖ్యాతి, ఆ గౌరవం, ఆ ఆదరణ మన పార్టీకి ఉంది. పద్నాలుగేళ్ల ఉద్యమ ప్రస్థానంలో కూడా మన పార్టీ అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నది. ఆనాడు ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలో కానీ, మన పార్టీలో నుండి చాలా మంది తీసుకోవడం కానీ, మన పార్టీ మీద కుట్రలు చేయడం కానీ, తెలంగాణ వాదాన్ని బలహీనపరిచే ఎత్తుగడలు వేయడం కానీ, ఉప ఎన్నికల కోసం.
రేపు ఒక పార్లమెంట్ మెంబర్గా నేను పెద్ద పెద్దపల్లి నియోజకవర్గం నుంచి నిజంగానే మనం ఎన్నికైతే నేను నీ నూటికి నూరు వాళ్ళు చెప్తున్నా, నేను ఎన్నికైనట్టు కాదు, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఒక నాయకుడు, కార్యకర్త వాళ్ళందరూ కూడా ఈ పార్లమెంట్ సభ్యులు ఎన్నికైనట్టుగా భావిస్తారు. ఎందుకంటే పిలిస్తే పలికే మనిషి, ఆపద ఉన్నదంటే అక్కడ ఉంటాం. నాతో పాటు రేపు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు మేమందరం కూడా కలిసికట్టుగా రేపు కార్యకర్తలకు, నాయకులకు ఒక అండదండని ఇవ్వాలి, ధైర్యం ఇవ్వాలి. ఇప్పటికే మనం ఉన్నప్పుడు ఫ్రెండ్లీ గవర్నమెంట్ నడిపినాం, వాళ్ళు నడుపుతున్నారా? నడుపుతున్నారా? కక్ష సాధింపు చర్యలు స్టార్ట్ అయినాయి, కేసులు పెడుతున్నారు, మా సోషల్ మీడియా పిల్లలను బెదిరిస్తున్నారు. అదేవిధంగా వర్క్స్ అన్ని రద్దు చేసిర్రు. తెలివి కల్లోడు ఎవ్వడు కూడా వచ్చిన వర్కులను రద్దు చెయ్యడు. ఈడ కూడా ఓ లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి మరి ఒక ప్రాజెక్టును రద్దు చేయడం అంటే మూర్ఖత్వం తప్ప ఇంకోటి కాదు. నిజంగానే balka suman గారు తన సొంత సొంతం కోసం చేసుకున్నటువంటి ఒక ప్రాజెక్ట్ అయితే రద్దు చేయొచ్చు. లక్ష ఎకరాలని నాకు తెలిసి ఒక లక్ష లక్ష యాభై వేల మంది మరి రైతులకు సంబంధించినటువంటి జీవనాధారమైనటువంటి ఒక మరి ప్రాజెక్టు రద్దు చేయడం, గ్రామాల్లో వచ్చినటువంటి రోడ్స్ కావచ్చు, అనేక వర్క్స్ కూడా రద్దు చేసి ఒక మూర్ఖత్వమైనటువంటి పరిపాలన సాగిస్తున్నటువంటి విషయం మూడు నెలలే మనకు తేటతెల్లమైంది. కాబట్టి దీన్ని ఎదుర్కోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ప్రతిపక్షంలో ఉన్నా మనం గట్టిగా మరి వాళ్ళకి వ్యతిరేకంగా ప్రజల పక్షాన నిలబడి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ప్రజల పక్షాన ఉన్నది, కార్యకర్తల పక్షాన ఉన్నది, నాయకుల పక్షాన ఉన్నదనేటువంటి ఒక ధైర్యాన్ని ఇచ్చే విధంగా పనిచేద్దామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.